అందరూ నమస్కారం, నేను రమేష్. తెలుగు సినిమా అభిమానులకి నేను ఈ వీడియో ద్వారా ఒక విజ్ఞప్తి చేయాలనుకుంటున్నాను. సినిమా అంటే ప్రధానంగా ఓ రంగుల ప్రపంచం. అంటే మనం నిజ జీవితంలో చేయలేని కొన్ని పనుల్ని మంచి మంచి రంగులతో అందంగా ఒక హీరో, ఒక హీరోయిన్ లేదా కుటుంబాలు, ఇలా రకరకాలుగా రంగుల ప్రపంచం ఒక సినిమా. కుటుంబం అంతా కలిసి సరదాగా చక్కగా టైంపాస్ చేయడానికి, అది ఇంట్లోనైనా లేదా థియేటర్కి వెళ్ళైనా ఒక మంచి ఎంటర్టైన్మెంట్ సాధనం సినిమా. మనకు ఎంతోమంది గొప్ప గొప్ప నటులు, వాళ్ళు తీసే అందమైన రంగురంగుల సినిమాలు మన కళ్ళ ముందున్నాయి. గడిచిన ఐదేళ్లలో తెలుగు సినిమా ప్రేక్షకుడు, తెలుగు సినిమా అభిమాని, తెలుగు సినిమా అభిమానిలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఏ భాషలో ఎలాంటి సినిమా అయినా మంచి సినిమాని ఖచ్చితంగా ఆదరించే గొప్ప వ్యక్తిత్వం ఉన్నది తెలుగు సినిమా అభిమానులకి. ఎందుకంటే సినిమా పిచ్చ అలాగా మన బ్లడ్లో అలా ఉండిపోయింది కాబట్టి. గడిచిన ఐదేళ్ళలో కొన్ని చిత్ర విచిత్రమైన సినిమాలు మనం ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తున్నాం. వాటిని ఒకసారి మనం చూసుకొని ఇది నిజంగా ఇలాంటి సినిమాలను ఎంకరేజ్ చేయడం కరెక్టా కాదా అని ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉంది. ముఖ్యంగా కేజీఎఫ్ ఆ సినిమా డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తీసే నల్లటి సినిమాలు. సినిమా అన్నది కలర్ఫుల్గా ఉండడానికి, అందుకే బ్లాక్ అండ్ వైట్ సినిమాలను కూడా కలర్గా మార్చి మాయాబజార్ ఈ సినిమాలన్నీ మనకు చూపిస్తారు, చూపించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి సినిమాని నల్లగా ఎప్పుడు వెలుతురు వస్తుందా ఆ సినిమాలో అన్నట్టు, లేదా అసలు బొగ్గుల్లో తప్పితే మనిషి వెలుతురులో ఒక అందమైన జీవితం గడపలేడా అన్నట్టు, అంటే ఇంకా ఎంత నిరాశ నిస్పృహకి గురైతే తప్పితే అలాంటి నల్ల సినిమాలు మనం ఎలా చూస్తామనేది నాకు ఎప్పటికీ అర్థం కాలేదు. ఆయా సినిమాలకి వందల వేల కోట్లు వస్తున్నాయంటే ఏం నచ్చింది మనకు ఆ సినిమాలో? అమ్మ సెంటిమెంట్ నచ్చిందా? కేజీఎఫ్ తల్లి ఒకటి చెప్తుంది, సలార్ తల్లి ఇంకోటి చెప్తుంది, అవే మనకు నచ్చేది. లేదా ఇంతవరకు కలర్ఫుల్గా సినిమాలు చూస్తున్నాం కాబట్టి నల్ల రంగు సినిమాలు చూస్తున్నాము. ఆ సినిమా దర్శకుడు స్పష్టమైన ప్రశ్న ఒకటి లేదా స్పష్టమైన ఆన్సర్ ఒకటి ఇచ్చాడు. నా సినిమా కుటుంబంతో చూడడానికి కాదు. ఓ అంటే ఆయనే చెప్తున్నాడు, ఒరే పిచ్చోళ్ళరా మీరు ఫ్యామిలీతో ఈ సినిమాకి రాకండి అని. అంటే కేవలం యువత చూస్తేనే ఆ సినిమా అంత పెద్ద హిట్ అయింది, నాకు తెలియదు. అంటే ఫ్యామిలీ ఆడియన్స్ని ఆయన తిడుతున్నాడు, అయినా సరే వాళ్ళకి అర్థమైనట్లేదు. వీళ్ళకి ఎప్పుడు అర్థమవుద్దో ఏంటో. ఇక రెండో రకం సినిమాలు animal లాంటి సినిమాలు.
ఈ రక్తపాతం ఉన్న సినిమాల్ని ఆల్ఫా మేల్స్ అంటే ఏంటో నాకైతే తెలియదు. మనం చూడని వాళ్ళని మనం బీటా మేల్స్, గామా మేల్స్ అయి ఉంటాం. ఈ ఆల్ఫా మేల్ సినిమాలు ఆల్ఫాగాలు తీసుకుంటారు లేదా ఉల్ఫాగాలు చూసుకుంటారు. మనందరం వెళ్ళి ఆ విపరీతమైన రక్తపాతం లేదా విపరీతమైన మితిమీరిన శృంగారం, వీటిని కుటుంబంతో అసలు సినిమాలు ఎలా చూస్తున్నారు, ఆ సినిమాలు ఎలా ఆడుతున్నాయి థియేటర్లో, మనం ఎప్పుడైనా వాళ్ళని ఎంకరేజ్ చేసే ముందు ఒకసారి ఆలోచించామా? ఇలాంటి వాళ్ళని చూస్తూ ఇంకాస్త సినిమాలు వచ్చాయి. ఇప్పుడు kill అని ఇంకో సినిమా వచ్చింది. ఆ సినిమాలో ఒక ట్రైన్ కంపార్ట్మెంట్లో సినిమా అంతా ఆ ట్రైన్లో ఒకటి రెండు కంపార్ట్మెంట్లో జరిగే సినిమా. అందులో రక్తపాతం మినహాయిస్తే ఆ సినిమా బ్రహ్మాండంగా చూడొచ్చు. కానీ ఎందుకు పొడి చేస్తారో తెలియదు. ఇరవై నాలుగు గంటలు పొడుస్తూనే ఉంటారు, పొడుస్తూనే ఉంటారు, రక్తాలు చిందుతూనే ఉంటాయి, చిందుతూనే ఉంటాయి, చిందుతూనే ఉంటాయి. నిజం చెప్పాలంటే ఆ రక్తపాతం అవసరం లేకపోయినా ఆ సినిమాని ఇంట్రెస్ట్గానే చూస్తాడు ప్రేక్షకుడు. కానీ చూపించేవాడి ఉద్దేశం వేరే. ఆ ఉద్దేశాన్ని మనం ఎంకరేజ్ చేస్తున్నాం. ఇప్పుడు కొత్తగా marco అనే సినిమా వచ్చింది. అసలు మలయాళం సినిమాలు కాస్త మంచి సినిమాలు ఉన్న మలయాళంలో మమ్ముట్టి మోహన్ లాల్ సినిమాలు, షకీలా సినిమాలాగా ఇప్పుడు ఎలా తయారైందంటే ఈ marco సినిమాలో ఆ సినిమాలో ఉన్న సిచ్యువేషన్స్ అంటే కుక్కల్ని ముక్కలు ముక్కలు చేసేస్తారు కుక్కని. అదేం చేసింది, ఇంకా దిగజారి ఒక గర్భిణీ స్త్రీని బూటు కాలుతో తన్నితే బిడ్డ బయటకు వచ్చి చనిపోతారట. వినడానికే ఎంత దారుణంగా, అసహ్యంగా, జుగుప్సాకరంగా ఉందంటే ఇంకా అలాంటి సినిమాలు తీసిన వాళ్ళని మనం ఎంకరేజ్ చేస్తూ పోతే మన సమాజం ఎటు వెళ్తున్నట్టు? మనందరి మీద బాధ్యత లేదా? మనం ఎప్పుడైతే ఒక సినిమాలో ఉన్న హింస పోస్టర్ నల్లగా ఉందా లేదా పోస్టర్ ఎర్రగా ఉందా లేదా పోస్టర్ నార్మల్ సినిమాలా ఉందా అనే డిఫరెన్స్తో మనం ఆ సినిమాని ఎంకరేజ్ చేయడం మానేస్తామో ఆ రోజు ఒక మంచి సొసైటీని మన పిల్లలకి, మన తర్వాత తరాలకి అందించిన వాళ్ళు అవుతాం. లేకపోతే ఇలా పర్వర్టెడ్ మనుషులతో సమాజం ఉండిపోయి మనం ఏదో జరిగిపోద్దని బాధపడడం ఉపయోగం లేదు. ముందు మనం మారాలి. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.